अंदर की नमस्कार రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం ఇరవైవ తేదీ గురువారం రోజున వృశ్చిక రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత వృత్చిక రాశి వారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించేటువంటి ఫలితాన్ని సొంతం చేసుకుంటారు కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బుద్ధిబలం బాగా పని మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు తోటి వారి సహకారం లభిస్తుంది మీ యొక్క ప్రతిభకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి శరీర సౌక్యం కలదు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆరోగ్యం సహకరిస్తుంది కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు తిరిగి లేనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు ఆటంకాల తెలుగు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం మంచి ఫలితాలను సాధిస్తారు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి కలదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు ప్రారంభించేటువంటి కార్యక్రమాలను దైవ పూర్తి చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను రచించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తి పెరుగుతుంది అదేవిధంగా ఒక తీపి వార్తను వింటారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది అదేవిధంగా ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు సున్నితంగా వ్యవహరిస్తారు మీ యొక్క కృషి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడిన మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది వ్యాపార వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడుతుంది గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కర్యాలను అందుకుంటారు సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు మనోధైర్యంతో పనులు పూర్తి చేస్తారు ఆర్థిక ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మిత్రులతో ఆనందంగా గడుపుతారు కుటుంబ సౌఖ్యం కలదు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మసిద్ధి కలదు ప్రతి ఉద్యోగ వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు మొహమాటాన్ని తరిచేయడం గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగిన ప్రారంభించబోయే పనిలో పట్టుదలతో వ్యవహరిస్తారు అధికారులతో అనుబంధాలు ఆర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు పాదమిత్రులు కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది గృహమున సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు వృత్తి వ్యాపారం లభసాటిగా సాగున కీలక నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు స్థిరాస్తి క్రయ విక్రియ మానసికంగా దృఢంగా ఉంటారు కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది రుణాలను తీర్చగలుగుతారు ప్రయత్న కార్య సిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగమున అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి గృహమన సంతాన శుభకర కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది విలువైనటువంటి వాహనాలు ఏర్పడిన ఆదాయం ఆశించిన విధంగా ఏర్పడిన చేపట్టినటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగమున సహోద్యోగులతో సహాయ సహకారాలు అందిన విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు బంధుమిత్రుల నుంచి నూతన విషయాలను సేకరిస్తారు వృత్తి వ్యాపారంలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన బంధుమిత్రులతో మాట పట్టింపులు తెలుగునం ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది చేపట్టినటువంటి పనుల్లో అవాంతరాలు తెలుగున ఉద్యోగాలు అనుకూలంగా సాగునం ఒత్తిడి తగ్గుతుంది దూర ప్రయాణాలు వాయిదా వేసే అవకాశం ఉంది చేపట్టినటువంటి పనులు సజావుగా సాగునం అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా సాగునం మొండి బాకీలను వసూలు చేసి ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు కీర్తిని గడిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున వృత్తికి రాసి వారికి శివారాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాధనకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు